Welcome to simple city vlog. నేను రీసెంట్గా వచ్చేసి షిమ్లా, కుల్లు, manaliకి వెళ్ళి వచ్చాను కదా. అక్కడ నుంచి నేను ఏమేం ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చానో చూపిస్తాను, పదండి. ఫస్ట్ వచ్చేసి ఈ dress material తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. క్రీమ్ కలర్ది. దీన్ని స్టిచ్ చేసేది ఉంది, కాస్త టైం పడుతుంది, కాకపోతే స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ యోక్ అన్నమాట, ఇలా డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి I think dupatta, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి దుపట్టా అన్నమాట. దీనిపైన ఇలా వర్క్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బాటమ్ వచ్చేసి చూపిస్తాను, ఒక్క నిమిషం. బాటమ్ వచ్చేసి ఇదన్నమాట, ప్లెయిన్గా ఇచ్చారు, చూస్తున్నారు కదా, ఇది బాటమ్. ఇది వచ్చేసి స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ దుపట్టా తీసుకున్నానండి, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి నేను అమృత్సర్లో తీసుకున్నాను. ఇది పుల్కారీ దుపట్టా అంటారు కదండి, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి టోటల్గా థ్రెడ్ వర్క్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, మల్టీ కలర్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది చాలా బ్రైట్గా ఉందన్నమాట. మనం ఇలాంటి ప్లెయిన్ డ్రెస్కు ఇలా స్టైల్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఈ ప్లెయిన్ డ్రెస్ పింక్ తీసుకోవచ్చు, ఎల్లో, గ్రీన్, గోల్డెన్, బ్లాక్ ఏది తీసుకున్నా కానీ ఈ దుపట్టా స్టైల్ చేస్తే చాలా బాగుంటుందండి, ఓకేనా. నెక్స్ట్ ఏం తెచ్చానో చూద్దాం పదండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనేది మా మమ్మీకి తీసుకున్నానండి. ఈ శారీ అయితే నాకు చాలా నచ్చింది. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి నేను manaliలో తీసుకున్నాను. నాకు ఇలాంటి sarees అంటే చాలా ఇష్టం, చాలా బాగుంది. షైనీ ఫ్యాబ్రిక్, అలాగే కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, క్రీమ్ కలర్ పైన గోల్డెన్ ప్రింట్ ఇచ్చారు, అలాగే మెరూన్ ప్రింట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా గోల్డ్ ఇదేంటి golden print, maroon colour, black colour combination అయితే అమేజింగ్ ఉందండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ తీసుకున్నాను అన్నమాట. ఇలాంటిదే సేమ్ ఆరెంజ్ కలర్ది మా అత్తయ్యకి తీసుకున్నాను, ఆవిడకి ఇచ్చేసాను కాబట్టి నా దగ్గర లేదు ఇప్పుడు, ఓకేనా. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి షాల్ అన్నమాట. ఇది వచ్చేసి శారీ, షాల్ విత్ శారీ ఈ మధ్య కాస్త ట్రెండింగ్గా వచ్చింది కదా, సెలబ్రిటీస్ అనేవి స్టైల్ చేస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూస్తున్నారు కదా, చాలా బ్రైట్ ఏం లేదు, ఇక్కడ కెమెరాలో కనబడుతుంది, కాకపోతే డీసెంట్గా ఉందన్నమాట. ఇదైతే నాకు చాలా నచ్చింది పింక్ కలర్లో. ఒక్కోసారి ఒక్కసారి అయితే స్టైల్ చేసి చూపిస్తాను. దీని బ్లౌజ్ పీస్ వచ్చేసి అంతగా ఏం బాగలేదు, కాకపోతే ఈ శారీ బాగుంది. ఇది వచ్చేసి షాల్ అన్నమాట, ఓకేనా. దీని బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉందన్నమాట, చూస్తున్నారు కదా. ఇదైతే నాకు ఏం నచ్చలేదండి ఇలాంటి బ్లౌజ్ పీస్. దీనికి యాక్చువల్గా వచ్చేసి పర్పల్ బ్లౌజ్ అయితే చాలా బాగా సెట్ అవుతుంది అనేది నా ఒపీనియన్. పర్పల్ లేకపోతే పింక్, పింక్ కంటే కూడా ఈ పర్పల్ కలర్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మరి మీరేమంటారు? ఈ వ్లాగ్ నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. manali Shimla vlogs ఇంకా బాకీ ఉన్నాయి, అప్లోడ్ చేయలేదు, ఎడిటింగ్కు టైం పడుతుంది. ఆ తర్వాత నేను అప్లోడ్ చేస్తానండి.